అందరికీ నమస్కారం. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను వరంగల్లో నిర్వహించాలని గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి KCR గారు నిర్ణయించడం జరిగింది. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన వరంగల్లో మరి ఈ రజతోత్సవ సభను నిర్వహించాలని నిర్ణయించారు. బీఆర్ఎస్ పార్టీకి వరంగల్ జిల్లాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ముఖ్యంగా ఈరోజు కూడా చాలా విశేషమైన రోజు, మిలియన్ మార్చ్. తెలంగాణ ఉద్యమంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి దినం మార్చ్ పదవ తేదీ, మిలియన్ మార్చ్. ఈ సమయంలో కరెక్ట్గా ఇదే సమయానికి రాష్ట్రం మొత్తం కూడా అత్యంత ఉత్కంఠగా ఆ రోజు మిలియన్ మార్చ్ ఏం జరుగుతుంది అని చూశారు. నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో నిర్బంధాలు, ముళ్ళ కంచెలు పెడితే మేము బోట్లో పడవ ద్వారా మేము ఆ రోజు ట్యాంక్ బండ్ మీదకి ఎక్కాం. అలాంటి మిలియన్ మార్చ్ రోజు ఉద్యమాల కిల్లా ఈ వరంగల్ జిల్లాలో ఉండడం నాకు కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. అయితే వరంగల్లో గతంలో కూడా చాలా భారీ బహిరంగ సభలు జరిపిన ఘనత వరంగల్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. వరంగల్ బీఆర్ఎస్ పార్టీ చాలా పటిష్టవంతమైన నాయకత్వం కలిగింది, ఎంతో సమర్థవంతమైనటువంటి నాయకులు ఉన్నారు. గతంలో పదిహేను లక్షల మందితో కూడా మహాగర్జనను, ఎన్నో పెద్ద కార్యక్రమాలను వరంగల్ జిల్లాలో నిర్వహించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అయితే ఈరోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన జరపవలసినటువంటి సభకు వరంగల్ జిల్లా పార్టీ సీనియర్ నాయకులందరూ, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మిత్రులు బాల్కొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, నేను చాలా సైట్లు కూడా మేము చూసాం ఈరోజు. సో ఇంకా మేము ఫైనల్ వ్యూకు రాలేకపోయినాం, ఎందుకంటే ట్రాఫిక్ జామ్స్ ఉండొద్దు, ప్రజలకు ఇబ్బంది కలగొద్దు అని చాలా జాగ్రత్తగా పార్కింగ్ ఏరియాస్ ఎక్కువగా ఉండాలి అని ఈరోజు ఒక రెండు స్థలాలు మాకు జిల్లా పార్టీ నాయకులు చూపించడం జరిగింది. వాటిని కొంత ప్రాథమికంగా చూసాం, కానీ చీకటి అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి చూసి ఫైనల్గా స్థలాన్ని నిర్ణయించాలని డిసైడ్ చేసుకున్నాం. సో వినూతనమైనటువంటి ఆలోచనలకు, ఆందోళనలకు బీఆర్ఎస్ పార్టీ మరి ఎన్నో రూపకల్పన చేసి ఎంతో వ్యూహాత్మకంగా KCR గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు.
బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ కూడా తెలుసు, అది పుట్టడమే ఒక సామాజిక చారిత్రక అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాల్సిన ఆవశ్యకత ఆ రోజు ఉండే. ఆనాటి ప్రభుత్వాలు కరెంటు బిల్లులు పెంచి తెలంగాణ రైతుల నడ్డీ విరిచే ప్రయత్నం చేసినటువంటి నేపథ్యం ఉండే. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని KCR గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి పద్నాలుగేళ్లు అవిశ్రాంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగించి ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర KCR గారిది, బీఆర్ఎస్ పార్టీది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ అన్యాయాలకు మరి చరమగీతం పాడాలంటే రాష్ట్రం ఏర్పడడం ఒక్కటే దానికి మార్గం అని గట్టిగా నమ్మి ఆచార్య జయశంకర్ గారి ఆశీస్సులతో KCR గారు నాడు ఉద్యమాన్ని ప్రారంభించారు. తెలంగాణ ప్రజలు మరి కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీని గుండె హత్తుకొని బ్రహ్మరథం పట్టారు. చివరికి KCR గారు KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఆమరణ నిరాహార దీక్షకు సైతం పూనుకొని ఢిల్లీని కదిలించి రాష్ట్రాన్ని సాధించారు. అంతేకాదు, పది సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని సాధించడమే కాదు, పదేళ్ల KCR గారి పాలనలో అద్భుతమైనటువంటి ప్రగతిని దేశానికే దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపి చూపారు. KCR గారు ప్రారంభించిన మిషన్ భగీరథ అనే కార్యక్రమం హర్ ఘర్ కో జల్ అని భారతదేశానికి మోడల్గా నిలిచింది. KCR గారు ప్రారంభించిన రైతు బంధు పథకం భారతదేశంలో పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి కదా దాని పేరేంది, కిసాన్, పిఎం కిసాన్ పథకానికి, అంటే రైతు బంధు పథకం పిఎం కిసాన్ పథకానికి మార్గదర్శిగా నిలిచింది. అట్లే మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణను కూడా కేంద్ర ప్రభుత్వం, వివిధ రాష్ట్రాలు మార్గదర్శకంగా తీసుకున్నాయి. అట్లా ఒక్క కార్యక్రమం కాదు, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించి దేశంలోనే అత్యధిక వరిధాన్యం ఉత్పత్తి చేసే రాష్ట్రంగా తెలంగాణను నిలిపారు KCR గారు. రైతుల కోసం రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు, ప్రతి మండలానికి గోడౌను, నీటి తీరువా రద్దు చేయడమే కాదు పాత బకాయిలు కూడా రద్దు చేసి కాలువల కింద, చెరువుల కింద రైతులకు ఉచితంగా సాగునీరు అందించిన తొలి రాష్ట్రం KCR గారి ప్రభుత్వం. మిషన్ కాకతీయ కింద చెరువులు బాగు చేశాం. అన్ని ప్రాజెక్టులకు తూములు పెట్టి ప్రాజెక్టులు నీళ్లతో చెరువులు నింపే కార్యక్రమాన్ని చేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం. అట్లా ఎన్నో రకాలుగా అటు రైతులకు కూడా మేలు చేశాం. పర్ క్యాపిటా ఇన్కంలో దేశంలో అగ్రగామిగా తెలంగాణ నిలిపారు. జిఎస్డిపి గ్రోత్ రేట్లో దేశానికే మార్గదర్శకంగా తెలంగాణ రాష్ట్రం నిలిచింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన పథకాలే కాదు, హామీ ఇవ్వని కార్యక్రమాలు కూడా చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమో ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఆపసోపాలు పడుతున్నారు. ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా అమలు చేయలే. మహిళలకు ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి ఉచిత బస్సు, ఉచిత బస్సుకు పరిమితమైనరు, మహాలక్ష్మి ఎగ్గొట్టిండ్రు. చేయూత నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు, అమలైన పరిస్థితి లేదు. రైతులకు పదిహేను వేల రైతు బంధు అన్నారు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, అమలైన పరిస్థితి లేదు. పేదలకు ఇండ్లు అన్నారు, పదిహేను నెలలైనా పదిహేను ఇండ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టలేకపోయింది. ఇట్లా ఇచ్చిన హామీలు అమలు చేయని చరిత్ర కాంగ్రెస్ది అయితే, హామీ ఇవ్వకపోయినా కళ్యాణ లక్ష్మి పథకం పదమూడు లక్షల మంది పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కళ్యాణ లక్ష్మి పథకాన్ని అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా ఉచిత చేప పిల్లల పంపిణీ, ఉచితంగా గొర్రెల పంపిణీ, KCR kit, nutrition kit, కంటి వెలుగులు, అమ్మ ఒడి, విద్యార్థులకు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం, సంచార పశు వైద్యశాలలు, ఇట్లా ఒకటేంటి ఎన్నో కార్యక్రమాలు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా ప్రజల అవసరాలను గుర్తించి ఎప్పటికప్పుడు చేసి చూపిన ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం. సరే, రాజకీయాల్లో ఒడిదుడుకులుంటాయి, గెలుపు ఓటములుంటాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఈ రజతోత్సవ వేడుకల సందర్భంగా పద్నాలుగేళ్ల పోరాటం, పదేళ్ల పాలన, ఈ రెండింటి మేళవింపు మా రజతోత్సవ వేడుకలు. సో ఈ రజతోత్సవ వేడుకలు ఏడాది పాటు జరపాలని కూడా పార్టీ నిర్ణయించింది. అందులో మొట్టమొదట వరంగల్ బహిరంగ సభతో ఈ రజతోత్సవ వేడుకలు ప్రారంభమవుతాయి. సో ఈ వరంగల్లో అద్భుతంగా ఈ సభ జరపాలని, అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు KCR గారిని చూడాలని, KCR మాట వినాలని, ప్రజలు మళ్ళీ KCR రావాలి అని చెప్పి ఈరోజు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే అద్భుతంగా వాలంటీర్గా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ప్రజలు ఈ సభకు వచ్చే అవకాశం ఉంటుంది కనుక వేసవికాలం పార్కింగ్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఈ సభను నిర్వహించాలని చెప్పి మరి మేము ప్లాన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ ముఖ్యంగా ప్రజలకు కూడా క్లారిటీ వచ్చింది. పాలేందో నీళ్ళేందో ప్రజలకు అర్థమైంది. సమర్థుడెవరో అసమర్థుడెవరో కూడా ప్రజలకు అర్థమైంది. గట్టోడెవడో వట్టోడెవడో కూడా ప్రజలకు అర్థమైంది. మాటల మనిషి ఎవరు, చేతల మనిషి ఎవరో కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. తెలంగాణ అనే వాళ్ళెవరో, తెలంగాణ పదము ఉచ్చరించని వాళ్ళెవరో కూడా రాష్ట్ర ప్రజలకు ఇవాళ అర్థమవుతా ఉంది. అందువల్ల ప్రజలు ఇవాళ ఎంతో ఆసక్తిగా ఉన్నారు. మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికలైనా, రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా తప్పకుండా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తారు. అయితే బీఆర్ఎస్ ఎన్నికలని ఒకటో రాజకీయం అని ఒకటి కంటే కూడా తెలంగాణ ప్రజల గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజల ఆకాంక్షల్లో నుంచి పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ప్రసవించిన బిడ్డ బీఆర్ఎస్ పార్టీ. మీరు చూడండి, ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మేము గోదావరి వరద జలాలను ఆంధ్రాకు తీసుకొని వెళ్తాం, బంకచెర్ల గోదావరి లింకును మేము తీసుకుపోతామంటే ఎవరు ప్రశ్నించిండ్రు? ఒక్క బీఆర్ఎస్ ప్రశ్నించింది. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అడగడు, నీళ్ల మంత్రి అడగడు, బీజేపీ అడగదు. అరే గోదావరిలో నీళ్ళు ఎట్లా తీసుకుపోతావు? మా సమ్మక్క సాగర్కి అనుమతి రాలేదు, మా సీతమ్మ సాగర్కి అనుమతి రాలేదు, మా కాళేశ్వరం థర్డ్ ఫేజ్కి అనుమతి రాలేదు, మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వార్ధా ప్రాజెక్టుకు ఇంకా మీరు నీటి కేటాయింపులు జరపలేదు, మా అన్ని అక్కడనే పెట్టి నువ్వు వరద జలాల పేరు మీద గోదావరి జలాలను ఎట్లా తీసుకుపోతావని ఇలా గట్టిగా తెలంగాణ గొంతుకగా ప్రశ్నించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నా కాంగ్రెస్ అడగలే, నా బీజేపీ అడగలే. కాంగ్రెస్కి ఏమో ఆడ గురువు ఉన్నాడు, అడిగే ధైర్యం లేదు. బీజేపీ ఏమో పొత్తుల పార్టీ. మరి ఎవరైంది ఇలా తెలంగాణ గొంతుక? అధికారంలో ఉన్నా లేకపోయినా తెలంగాణ ప్రజల పక్షాన నిజాయితీగా నిలబడేటువంటి పార్టీ, ఉద్యమ పార్టీ అయిన బీఆర్ఎస్కే ఆ ఘనత దక్కుతుంది. ఇవాళ కృష్ణా జలాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యధికంగా నీళ్లు తీసుకుపోయింది.
ఇవాళ ఖమ్ ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్లో పంటలు ఎండుతా ఉన్నాయి. దాని మీద ప్రశ్నించింది, ఈ ప్రభుత్వాన్ని తట్టిలేపింది కూడా బీఆర్ఎస్ పార్టీ. సో బీఆర్ఎస్కు ఉన్నటువంటి నిజాయితీ, తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఈ రాష్ట్రంలో ఇంకే రాజకీయ పార్టీకి ఉండదు. ఉద్యమాల్లో పుట్టినటువంటి పార్టీ, ప్రజల ఆకాంక్షల్లో నుంచి పుట్టినటువంటి పార్టీ, అన్యాయాన్ని ఎదిరించడానికి పుట్టినటువంటి పార్టీ. సో ఈ పార్టీ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవ సభ జరుపుకుంటా ఉంది. అంటే ఇప్పుడే యవ్వనంలోకి ప్రవేశించింది. ఇరవై ఐదేళ్ళు అంటే ఇంకా మా యంగ్ పార్టీ, యవ్వనంలో ప్రవేశిస్తున్నాం, ఇంకా అద్భుతమైన భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ. సో ఈ సభకు విజయవంతం చేయాలని, ఈ సభకు ఏర్పాట్ల కోసం ఈరోజు మేము వరంగల్ రావడం జరిగింది. మా జిల్లా పార్టీ నాయకులందరూ కూడా గత కొంతకాలంగా శ్రమించి చాలా మంచి ఎక్సర్సైజ్ చేసి ఎన్నో గ్రౌండ్స్ కూడా చూశారు. మేమందరం కూడా ఇంకా జాగ్రత్తగా వీటిని పరిశీలించి మళ్ళొక రౌండ్ కూడా వచ్చి ఫైనల్ చేస్తాం. మీతో కూడా రెగ్యులర్ టచ్లో ఉంటాం. ఎందుకంటే ఇంకా వచ్చే నెల రోజులు ఒకసారి అసెంబ్లీ అయిపోతే ఎక్కువ వరంగల్లోనే ఉండి మీడియాతో కూడా ఇంకా డీటెయిల్గా మాట్లాడతాం. ఇవాళ కొంచెం మీకు కూడా ఆలస్యమైనట్టుంది. సో సహృదయంతో అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఏమంటారే, లక్షలాది మందితో, అంటే వరంగల్ చరిత్రలో కని విని ఎరగని రీతిలో అతిపెద్ద సభ వరంగల్లో జరగబోతా ఉంది. బాడీ షేమింగ్ విషయంలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు, మన భట్టి విక్రమార్క కూడా మాట్లాడిండు. నేను వాళ్ళలాగా మాట్లాడలేక కాదు, కొంత విలువలతో కూడిన రాజకీయం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు పొడుగు ఉండడం అనేటువంటిది అది నాకు దేవుడు ఇచ్చిండు, దాన్ని నేనేం చేయాలి? నువ్వు పొడుగున్నవాడిని కూడా వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మాట్లాడితే అది వారి కురుచతనానికి నిదర్శనం, అంతే తప్ప ఇంకోటి కాదు. సరే, అది వారి విజ్ఞతకే వదిలేస్తాను నేను. ఇంకేమైనా విషయాలు బాయ్ సాబ్? సి బాయ్ సాబ్, వరంగల్ ఉద్యమాల కిల్లా. వరంగల్తో బీఆర్ఎస్ పార్టీకి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ ఎన్నో పెద్ద పెద్ద సభలు పెట్టినాం. గతంలో కూడా నేను ఇక్కడ ఎన్నికల సభలకు, సారీ బహిరంగ సభలకు ఇన్ఛార్జిగా నేను పనిచేసిన అనుభవం నాకుంది. సో డెఫినెట్గా మాకు వరంగల్ సెంటిమెంట్ ఉంది.
సో కాకతీయుల కోట ఇది, కాకతీయుల ప్రాంతం ఇది. ఇలా రేవంత్ రెడ్డి ఏమో కాకతీయ తోరణాన్నే తీసేస్తా తెలంగాణ ఎంబ్లంకేలు అంటుండు. కానీ మాకేమో ఈ వరంగల్ అన్నా, కాకతీయులన్నా, కాకతీయులు కట్టిన చెరువులన్నా ఎంతో గౌరవం ఉన్నటువంటి వాళ్ళం మేము.
సార్, తెలంగాణలో ఉన్నటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకి పంపిస్తున్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. సో అదే మీరు మీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ జగన్ గారిని మరీ ప్రగతి భవన్ పిలిపించి రాయలసీమకు మీరు నీళ్లు వదిలింది మీ ప్రభుత్వం కదా.
రాయలసీమ ప్రాజెక్టుల మీద పోరాడిందే KCR. మీరు అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ చూడండి. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపాలని పోరాడిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్లి పనులు ఆపించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు కడితే ఇదే రేవంత్ రెడ్డి, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి పెదవులు మూసుకుంటే పేగులు దిగదాకా నలభై రెండు రోజులు అసెంబ్లీని స్తంభింపజేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు మా మంత్రి పదవులను గడ్డిపోచల్లాగా పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు, పులిచింతల ప్రాజెక్టు తెలంగాణకు అన్యాయం చేసే ప్రాజెక్టులని మేము రాష్ట్రంలో ఆరుగురం మంత్రి పదవులకు రాజీనామా చేసి పులిచింతల, పోతిరెడ్డిపాడును వ్యతిరేకించినటువంటి చరిత్ర బీఆర్ఎస్కు మాకున్నది. పెదవులు మూసుకున్న చరిత్ర ఉత్తమ్ కుమార్ రెడ్డిది మరియు రేవంత్ రెడ్డి గారిది.
సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కరీంనగర్లో మీ పోటీలో ఉండకపోవడం వల్ల బీజేపీ గెలిచింది. ఇంటర్నల్ గా మీరు బీజేపీకి మద్దతు ఇచ్చారనేసి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. భవిష్యత్తులో ఆ రెండు పార్టీలు ఒకటే అని అంటున్నారు.
సి రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే ఆడరాక పాత గజ్జలు అని అన్నాడట ఓ సామెతను చూడు వెనకకు. తనకు గెలవ చేతగాక తాను ఓడిపోయి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ఆయన్నే ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళినప్పుడు ఈ ఎన్నికలు నా పనితీరుకు రెఫరెండము అన్నాడు. అంటే ప్రజలు తుక్కు తుక్కు ఓడగొట్టిరు నిన్ను. నీకేమన్నా నీకేమన్నా పౌరుషం ఉంటే నువ్వు రాజీనామా చేయాలి. ప్రజలు రెఫరెండం ఇచ్చిండ్రు నీకు, నీ పాలన బాగలేదు అని ఓడించిండ్రు. నువ్వు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళి నువ్వు నా పనితీరుకు ఇది నిదర్శనము, నా పనితీరుకు ఇది రెఫరెండము అని నువ్వు మాట్లాడినావు. మాట్లాడితే నిన్ను ఓడించారు. గత చరిత్రలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రులు ప్రచారం చేసిన చరిత్ర ఎప్పుడు లేదు. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి మూడు జిల్లాల్లో పోయి మీటింగ్ పెట్టిండు. పెడితే కూడా ప్రజలు నిన్ను ఓడించిండ్రు. నువ్వు ఆత్మవిమర్శ చేసుకో ఫస్ట్. ఆడరాక పాత గజ్జలు అన్నట్టు ఇవాళ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో నా బీఆర్ఎస్ హరీష్ రావు కారణమని మాట్లాడుతున్నావు అంటే అది నీ వైఫల్యం, నీ చేతగాంతనం. ఇంకోటి అంటున్నా, నువ్వు ఆడ పోయి ఏం మాట్లాడినావు?
ఈ ఎన్నికలు నేను గెలిచినా ఓడిపోయినా నాకు లెక్కే లేదు, నా గవర్నమెంట్కు ఇబ్బందే లేదు అని నువ్వు మాట్లాడిన మాటలు పాపం నీ అభ్యర్థి పాలిట శాపమైంది. ఇలా నరేందర్ రెడ్డి ఓటమికి రేవంత్ రెడ్డి కారణం. ఇంకో మాట అంటున్నా, మరి నువ్వు ఎమ్మెల్యేగా కొడంగల్ నియోజకవర్గం ఉన్న మహబూబ్ నగర్ పార్లమెంట్లో డీకేఆర్ను నువ్వే గెలిపించినావా? మరి ఇప్పుడు నా మీద నువ్వు ఆరోపణలు చేసినావు కదా, మల్కాజ్గిరిలో నువ్వు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారిని నువ్వే దగ్గరుండి గెలిపించినావా? సమాధానం చెప్పు. నీ సొంత సీటు కదా, నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నువ్వు కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్న మహబూబ్ నగర్ పార్లమెంట్లో బీజేపీ నువ్వే దగ్గరుండి మోడీ గారికి భయపడి గిఫ్ట్కి ఇచ్చినావా? బడే బై చోటే బై ఇద్దరు కలిసి మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో బీజేపీని గెలిపించింది అనేది మా ఆరోపణ. చెప్పిండు కదా చోటే బై, బడే బై తుమారా ఆశీర్వాద్ హోనా అని. హుజూరాబాద్ మునుగోడులో ఏమైందో మనకు తెలియదా? ఈయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ డిపాజిట్ పోయింది, మునుగోడు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ డిపాజిట్ పోయింది. అంటే నువ్వు అమ్ముడు పోవుడు, అమ్ముడు పోవుడు నీకు అలవాటు ఉంది, నీలాగా అందరూ అట్లా చేస్తారనుకుంటే అది పొరపాటు. ఆ చరిత్ర నీకున్నది రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా అటువంటి పిచ్చి ఆలోచనలు మానేసి పాలన మీద దృష్టి పెట్టు. ఇలా పరిపాలనలో నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు. మొన్న ఆయన చెప్పిండు, రాహుల్ గాంధీ కూడా ఎక్కడో చెప్పిండు చూసినావు గుజరాత్లో, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది బీజేపీ యొక్క కోవట్లు ఉన్నాడు అని చెప్పిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏందో ఒకసారి రాహుల్ గాంధీ కూడా ఆలోచించుకోవాలి. మొన్నప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మాట అన్నాడు, ఏ మోడీ మంచోడు కానీ రేవ కిషన్ రెడ్డి చెడ్డోడు అన్నాడు. చూసిందా మీరు? మోడీ గారు చాలా మంచోడు, కిషన్ రెడ్డి మంచోడు కాదు అన్నాడు. అంటే నువ్వు మోడీ గారు మంచోడు అన్నవంటే రాహుల్ గాంధీ చెడ్డోడు అన్నట్టు. ఎందుకు ఈ మాట అంటున్నా? పొద్దుగాలేస్తే రాహుల్ గాంధీ ఏమంటాడు? మోడీ చెడ్డోడు, మోడీ మంచోడు కాదు, మోడీ మంచోడు కాదు, మోడీ దేశానికి అన్యాయం చేస్తుండని రాహుల్ గాంధీ అంటాడు. మరి నువ్వేమంటున్నావు? మోడీ మంచోడు, మోడీ మంచోడు అని రేవంత్ రెడ్డి అంటుండు. మరి మోడీ మంచోడు అంటే ఇక రాహుల్ గాంధీ చెడ్డోడు అన్నట్టే కదా, నథింగ్ బట్. అంటే ఇలా రాహుల్ గాంధీ కూడా తేల్చుకోవాలి, ఇలా ఎవరు బీజేపీ కోహట్టులో. మరి మొన్న నువ్వు గుజరాత్లో మాట్లాడినావు కానీ రాహుల్ గాంధీ గారు తెలంగాణలో కూడా కొంతమంది కోవట్లు ఉన్నారు, జర జాగ్రత్త చూసుకో. Thank you.